నమస్కారం, ఏవీ న్యూస్కి స్వాగతం. నేను మీ జన్ను. రాజకీయ సెగ రగిల్చిన కల్తీ మద్యం ఇన్ఛార్జ్ తొలగింపు. తంబళ్లపల్లె నూతన ఇన్ఛార్జ్ నియామకంపై సర్వత్రా ఉత్కంఠ. ప్రధానంగా వినిపిస్తున్న ముగ్గురి పేర్లు. ముందు వరుసలో నిలిచిన శ్రీరాం చినబాబు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె నియోజకవర్గంలో కల్తీ మద్యం వల్ల రాజకీయ వేడి రాజుకుంది. మద్యం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న నియోజకవర్గ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డిని పార్టీ నుండి సస్పెండ్ చేయడంతో వ్యతిరేక వర్గం వారు సంబరాలు జరుపుకున్నారు. అయితే ప్రస్తుతం నూతన ఇన్ఛార్జ్ నియామకం పట్ల తీవ్ర చర్చలు జరుగుతున్నాయి. నియోజకవర్గంలో ఎక్కడ చూసినా ఇదే చర్చ జరుగుతోంది. నూతన ఇన్ఛార్జ్గా ప్రధానంగా ముగ్గురి పేర్లు ప్రస్తావనలో ఉన్నాయి. మాజీ ఎమ్మెల్యేలు జి శంకర్ యాదవ్, ప్రవీణ్ కుమార్ రెడ్డితో పాటు రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరాం చినబాబు పేర్లు బాగా వినిపిస్తున్నాయి. జయచంద్రారెడ్డికి మొదటి నుండి వ్యతిరేకంగా ఉన్న మాజీ ఎమ్మెల్యే శంకర్ యాదవ్కు ఇస్తారని, కొందరు మరో మాజీ ఎమ్మెల్యే ప్రవీణ్ కుమార్ రెడ్డికి ఇస్తారని అనుకుంటున్నారు. కానీ వీరందరి అంచనాలను పటాపంచలు చేస్తూ తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరాం చినబాబు వీరికంటే ముందు వరుసలో అధ్యక్ష రేసులో ఉన్నాడు. దీనికి కారణం లేకపోలేదు. శంకర్ యాదవ్కి ఇస్తే జయచంద్రారెడ్డి వర్గీయుల్లో వ్యతిరేకత వస్తుంది. అదేవిధంగా కష్టకాలంలో పార్టీకి పూర్తిగా దూరంగా ఉండి గతంలో పార్టీ మారిన ప్రవీణ్ కుమార్ రెడ్డికి ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇవ్వడం వల్ల పార్టీకి పెద్దగా ఉపయోగకరం లేదనే వాదనలు వినిపిస్తున్నాయి. దీంతో అందరి దృష్టి రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరాం చినబాబు మీద పడింది. ఆది నుండి పార్టీని అంటిపెట్టుకుని పార్టీలోని పెద్దలతో సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తూ కష్టకాలంలో కూడా పార్టీ కోసం నేనున్నానంటూ ముందుండి కార్యకర్తలకు భరోసా కల్పించారు. లెక్కలేనన్ని కేసులు తన మీద వేసుకున్నాడు. అందరిలో ఒకటిగా కలిసిపోయే శ్రీరాం చిన్నబాబుకు అధ్యక్ష పదవి ఇచ్చి ఇరు వర్గాలను శాంతింపజేసే యోచనలో అధిష్టానం ఆలోచన చేస్తున్నట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి.